ఏపీలో డిప్యూటీ సీఎంగా pawan kalyan ఉండగా మరో డిప్యూటీ సీఎంగా టీడీపీ నేత nara lokesh ను నియమించాలని డిమాండ్లు ఈ మధ్య బలంగా వినిపించాయి. అయితే నిన్న టీడీపీ అధిష్టానం వీటికి తాత్కాలికంగా చెక్ పెట్టింది. అదే సమయంలో తెలంగాణకు చెందిన జనసేన నేత ఒకరు pawan kalyan కు ఏకంగా కాబోయే ముఖ్యమంత్రి అంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. అంతేకాదు, దీనిపై తనకు ఢిల్లీ నుంచి సమాచారం ఉందన్నారు. జనసేన అధినేత pawan kalyan ప్రస్తుతం రాష్ట్రంలో ఏకైక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయన కొద్ది నెలల్లో ముఖ్యమంత్రి కాబోతున్నట్లు జనసేన వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఓయూ జేఏసీ అధ్యక్షుడు కూడా ఆయన సంపత్ నాయక్ వెల్లడించారు. ఈ మేరకు ఆయన ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. ఢిల్లీ విశ్వసనీయ వర్గాల మేరకు కొద్ది నెలల్లో pawan kalyan గారు సీఎం కాబోతున్నారని ఆయన సమాచారం అంటూ ఆయన ట్వీట్ చేశారు. దీంతో ఈ ట్వీట్ సంచలనం రేపుతోంది. దీని తర్వాత తెలంగాణ జనసేన నేత సంపత్ నాయక్ మరో సంచలన ట్వీట్ కూడా పెట్టారు. ఇందులో ఆయన వేరే కులం వాడు ముఖ్యమంత్రి కాకూడదా, మెజారిటీ సంఖ్య ఉన్న ప్రజలందరూ సరైన నాయకుడిని ఎందుకు ఎన్నుకోలేకపోతున్నారు అని ప్రశ్నించారు. తద్వారా pawan kalyan కు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిందేనని ఆయన పరోక్షంగా సూచించారు. అలాగే ఏపీలో ఉన్న కుల రాజకీయాలు కూడా ఈ ట్వీట్ తో ప్రశ్నించారు. రాష్ట్రంలో ఇప్పటికే nara lokesh ను డిప్యూటీ సీఎం చేయాలంటూ టీడీపీ నేతలు వరుసగా డిమాండ్లు చేస్తున్నారు. దీనికి కౌంటర్ గా pawan kalyan ను సీఎం చేయాలంటూ జనసేన నేతలు కూడా కౌంటర్ ఇస్తున్నారు. ఇలాంటి తరుణంలో పవన్ ఎలాగో సీఎం కాబోతున్నారంటూ తెలంగాణ జనసేన నేత సంపత్ నాయక్ పెట్టిన ట్వీట్ పై ఇప్పుడు ఇరు తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతోంది. lokesh deputy cm ప్రచారానికి టీడీపీ ఫుల్ స్టాప్ పెట్టినా అది రేపిన చిచ్చు ఇప్పుడు జనసేనను ఊరికే ఉండనిచ్చేలా కనిపించడం లేదు.